డాక్టర్ లంకపల్లి బుల్లయ్య కళాశాల పూర్వ అధ్యక్షులు విబివి రెడ్డి శతజయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు బుల్లయ్య కళాశాల ప్రాంగణంలో కళాశాల యాజమాన్యం సిబ్బంది విద్యార్థులు కలిసి ఘనంగా నిర్వహించారు శతజయంతి ఉత్సవాల సమావేశంలో పాల్గొన్న పలువురు భక్తులు బీపీమిరెడ్డి కళాశాల అభివృద్ధికి చేసిన కృషిని అందించిన సేవలను ప్రశంసించారు ఆయన గొప్ప వ్యాపారవేత్తగా గుర్తింపు పొందటమే కాక సేవా తత్పరత కలిగిన సేవా పరాయణలు పేద కుటుంబాల నుంచి వచ్చిన ప్రతిభావంతులైన ఎందరో విద్యార్థులకు స్కాలర్షిప్ల ద్వారా ఆర్థిక సాయం అందించాలన్నారు ఎన్నో విద్యా సంస్థలకు వ్యవస్థాపకులుగా ఉన్నారని ఆ మహనీయుని శత ఉత్సవాలు కళాశాల ఆవరణలో జరగడం అందరికీ గర్వకారణమన్నారు నేడు కళాశాల విద్యారంగంలో సముచిత స్థానంలో నిలిచిందంటే విబీవి రెడ్డి ఆనాడు చూపిన మార్గదర్శకత్వమే కారణమని యాజమాన్య వర్గం ఈ సందర్భంగా ఆయన పట్ల తమ గౌరవాన్ని ప్రకటించారు ఆయన శతజయంతి వేడుకలను నిర్వహించడం తమకు గర్వకారణమన్నారు శతజయంతి వేడుకల సదస్సులో కళాశాల యాజమాన్య వర్గం ప్రిన్సిపాల్ అధ్యాపక బృందం మరియు సిబ్బంది విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు

రెడ్డి ఈ పేరు ఒకప్పుడు మారు మొబైల్ విశాఖపట్నంలో నేను వారికి అభివృద్ధి వారితో కూర్చుని ఎంతో మందిని పరిచయం చేసుకునే భాగ్యం కలగడంతో నాకంటే రెట్టింపు వయసున్న వాళ్ళంతా నా ఫ్రెండ్స్ అయ్యారు అది విభిగారి దగ్గర కూర్చున్నటువంటి పెద్దలందరూ నాకు పరిచయం కావడానికి ఒక మహా గొప్ప అవకాశంగా నాకు దొరికింది ఆ రోజుల్లో ఆయన నాకు మామగారు వినపడికి ఆయన పక్కన పెట్టి చూస్తే ఇంత గొప్ప మనిషి ఇన్ని రకాల రిలేషన్షిప్స్ ఎంతమందితో పెట్టుకోగల వ్యక్తి అందరినీ సంతృప్తిపరిచి ఒక చిరునవ్వుతో ఒక గొప్ప భావంతో ఆయన దగ్గరికి వచ్చిన వాళ్ళంతా వెళ్ళేవారు అని చూసేవాడు ఇక్కడ ఉన్నవాళ్ళు ఎంతో మందికి ఆ భావం ప్రత్యేకంగా డిఫరెంట్గా ఉంటుంది వారితో కూర్చుని ఎంతో మంది భోజనం చేశారు వారితో కూర్చుని ఎంతో మంది మాటలు కబుర్లు చెప్పారు అది నేను ప్రత్యక్షంగా చూశాను కాబట్టి వారితో కూర్చున్నప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి భావం ఒక ప్రత్యేకమైనటువంటి అది అందరికీ ఉంది కెసిరెడ్డి గారు చాలా రోజులు ప్రతిరోజు కూర్చునేవారు బస్ కుమార్ గారు భక్తులే వచ్చి కూర్చునేవారు అలా ఊర్లో ఉన్నటువంటి పెద్దలు ఆ కంపెనీకి సంబంధించిన ఎంప్లాయీస్ అందరూ రావటం ఒక సందడిగా ఆ కార్యక్రమం జరగడం వారి ఇంట్లో ఎప్పుడూ గుర్తుండిపోయినటువంటిది కానీ ప్రత్యేకంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే ఎవరు వచ్చినప్పటికీ కూడా ఆయన లేదనకుండా ఎంతో మందికి మాట సాయంతో పాటు ఆర్థిక సాయం చేసేవారు అది ఎవరికి తెలియకుండా చేసేవారు అందువల్ల ఎంతమంది ఆయనతో లబ్ధి పొందే నేను ఆయనతో గడిపినటువంటి కొన్ని సంవత్సరాల్లో నేను చూసినటువంటి గొప్ప అవకాశం నాకు వచ్చింది నవ్వుతోటి అందరూ కూడా చాలా హ్యాపీగా చేసినటువంటి ఎన్నో కార్యక్రమాలలో హార్ వర్కింగ్ నేచర్ తో ఇనిషియేటివ్స్ లో ఆయన ఒక ఎంక్వైరీ బిల్డప్ చేయటం ఇవన్నీ ఒక ఎత్తు ఇన్ని వందల వేల మందితో ప్రత్యేకంగా గడపడం అనేటువంటిది చాలా మందికి సాధ్యం కాని విషయం ఆ ఒక్క విషయానికి దాంతో పాటు ఎంతమందికి సాయం చేయడం అనేటువంటిది ఒక జీవిత కాలంలో ఒక మనిషి చేయగలిగేది ఏదైతే ఉందో అదంతా చేసి చూపించే ధనియుడు అనేటటువంటి వ్యక్తి విభీవ్ రెడ్డి గారు అని చెప్పి నా ఉద్దేశం చూస్తే ప్రపంచంలో ఎక్కడైనా ఒక సిటీ డెవలప్ అయిందంటే కారణం ఏంటంటే అక్కడ ఊళ్ళో ఉన్న ఆ పోర్ట్స్ డెవలప్ అవడం వల్ల ఆ పోర్ట్స్ డెవలప్ వల్ల ఎకనామిక్ యాక్టివిటీ ఆ ఏరియాలో వస్తుంది దానికి సంబంధించి ఆ పోర్ట్స్ సంబంధించిన ఎకనామిక్ యాక్టివిటీతో పాటు ఇండస్ట్రీస్ వస్తాయి ఇండస్ట్రీతో పాటు ఉద్యోగ అవకాశాలు అలాగా అందరి అన్ని ఏరియా డెవలప్ అవకాశం ఉంది వీళ్ళు పోర్ట్ ట్రస్ట్ లో పనిచేసినప్పుడు విబీ రెడ్డి గారు లాంటి వారి పెద్దలు ఒక గంభీరమైన పర్సనాలిటీ మనిషి బేసిక్ గా ఉద్దేశం ఏంటంటే అటు ట్రేడ్ బాగుండాలి ట్రేడ్ యూనియన్స్ తో కలిసి పనిచేసేవాడు వివి రెడ్డి వివి రెడ్డి గారు వివి రామారావు గారు హెచ్ఎంఎస్ కానివ్వండి అనేక ట్రేడ్ యూనియన్ ఎప్పుడు అవినాభావ సంబంధాలు ఉంటాయి వాళ్ళ ఉద్దేశం ఏంటంటే వర్కర్ ఉంటేనే మనం ఉంటాం అనేది వాళ్ళ కాన్సెప్ట్ సో అలా వర్కర్స్ ని ఇలాగ ఇండస్ట్రీని కలుపుకొని ముందుకెళ్తుంది కాబట్టి సో అలా ఈ యొక్క పోర్ట్లో అలా చూస్తే పివిఎల్కే ప్రసాద్ గారు ఉన్నప్పుడు పోర్ట్లో ఉన్న పోర్టర్స్ అన్ని కొట్టేసి పోర్టుకు సంబంధించిన కార్గో హ్యాండిల్ చేయాలనే కాన్సెప్ట్ చెప్పిన చాలా మంది భయపడతారు వాటర్ స్పోర్ట్ ఎటు వెండి కార్ హ్యాండిల్ ఏంటనేది ఆయన ఒకే టెన్షన్ తీసుకొని వీళ్ళందరూ ఎందుకంటే వీళ్ళందరూ ట్రస్టీస్ వీళ్ళందరూ క్లియరెన్స్ కోఆపరేషన్ ఇచ్చారు కాబట్టి ఆ రోజు టీవర్ కే ప్రసాద్ లాంటి వాటి క్వార్టర్స్ అని కొట్టేసి రైలు కోట్లు ఒక సైడింగ్స్ డెవలప్ చేయాలి ఈ కార్గో సాకి అట్ డెవలప్ చేయాలి అనే ఒక మొక్క ఉద్దేశంతో వాళ్ళ ఈ కోర్టుకు సంబంధించి చేసి ఈ పోర్ట్ నెంబర్ వన్ కోర్టుగా తీర్చిదిద్దారు ఇండియాలో నెంబర్ వన్ కోర్టుగా మన కోర్టు కంటిన్యూస్ గా ఫోర్ టైమ్స్ వచ్చిందని తర్వాత బెంగారు పోర్ట్ రావడం మన కాదు కూడా తీసుకెళ్ళి వాళ్ళ నెంబర్ వన్ అనేది మన నెంబర్ వన్ పోయింది బట్ ఈ రోజు కూడా మనం నెంబర్ త్రీ పొజిషన్ లో మనం ఈ పోర్ట్ లో ఉంది కారణం ఏంటంటే ఈ యొక్క పోర్టు సంబంధించి ఒక ట్రస్టీషిప్ గా వీళ్ళందరూ ఉండి ఒక గైడెన్స్ గా ఎవరైతే చైర్మన్స్ గా పనిచేసారు ఐగల్ మనకి వారు పెద్దలందరూ పనిచేస్తారు ఇలాంటి వాళ్ళందరికి కూడా వాళ్ళు ఒక ఫ్రీ హ్యాండ్ ఇచ్చేవాళ్ళు ఒక షిప్ అంటే ఈ యొక్క పోర్టు సంబంధించి మనందరం ఎలా చేద్దాం అని ఉద్దేశం చొప్పున అలాగే ఈ యొక్క పోర్టు డెఫినెట్ ఎఫరెంట్ కాకపోతుంది నేను ఇనిషియల్ గా పంతొమ్మిది వందల ఎనభై రెండులో చూసినప్పుడు చూస్తే విశాఖపట్నం లో పదిహేను షిప్ లు ఉంటే పది నుంచి పన్నెండు షిప్ లక్లీ కంపెనీ షిప్స్ ఉంటాయి వాటి షిప్పింగ్ ఏజెంట్ కానివ్వండి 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 అలా చేస్తా ఉండే